Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా న్యాయవాదుల పాదయాత్ర, మానవహారాలకు మద్దతు తెలిపిన అఖిల పక్షాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు న్యాయవాదులు అఖిల పక్షాలు పాదయాత్ర చేపట్టాయి. ఈ పాదయాత్రకు విశేష స్పందన లభించింది. నిడదవోలు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు నుండి ప్రారంభమైన ఈ పాదయాత్ర గాంధీ బొమ్మ centre, over bridge, Ganesh Chowk, Ganapathi centre, Ambedkar Chowk మీదుగా బస్టాండ్ నుండి కోర్టు ప్రాంగణం వరకు సాగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా బార్ అసోసియేషన్ సభ్యులు తమ విధులకు గైర్హాజరు అయ్యి తమ నిరసనలతో పాదయాత్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bar association president Mulagala Ravikumar, secretary Degapati Mahesh, treasurer Gummapu Gabriel, senior న్యాయవాదులు మరియు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కారింకి వెంకటేశ్వరరావు, సిపిఎం నాయకులు జువ్వల రాంబాబు, బీఎస్పీ నాయకులు బయ్యా మునేంద్ర, ఐఎఫ్టియు జిల్లా నాయకులు ఈమని గ్రీష్మకుమార్ తదితరులు పాల్గొని తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు.
ఏర్పాటు చేసుకుని ఈ చట్టం వల్ల ఎవరికీ ఒరిగేది లేదు. పైగా హక్కులు హరించేస్తుంది. రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని న్యాయవాదులందరూ కూడా ముందుగా స్పందించారు. స్పందించి ప్రజలకు అవగాహన తీసుకోవడానికి నెల రోజులుగా ఒక కార్యక్రమం, నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ వచ్చారు. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక్కసారి ప్రజలు పక్కన పెడితే లాయర్లందరూ ఇంతమంది కోర్టులో ప్రాక్టీస్ మానేసుకుని సొంత ఖర్చులతోటి ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. చాలా మంది ప్రజలకి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ప్రజలకి అవగాహన కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం కేవలం ప్రజల కోసమే, లాయర్ల కోసం కాదు. ఈ యొక్క కార్యక్రమం, నిరసన కార్యక్రమాలన్నీ కూడా లాయర్లు ఒక్కరి కోసమే కాదు, ప్రజలందరి కోసం కూడా. కనుక ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈ హక్కుని, ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. వారి యొక్క లాయర్లందరూ పిలుపుతోటి మన పట్టణంలోని తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు, జనసేన నాయకులు, బీఎస్పీ బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, ఐఎఫ్టీ సంఘం వారు, అలాగే సిపిఎం రాంబాబు, సిపిఎం పార్టీ వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు పలుకుతూ మాకు మొదటి నుంచి కూడా సంఘీభావం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన దేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి చట్టాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి తీసుకురావడం జరిగిందండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా ప్రజలకి మనకి విరుద్ధం. అటువంటి చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మన ఆంధ్ర రాష్ట్ర లాయర్లందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో ప్రజలందరికీ న్యాయం జరగాలని చెప్పేసి కోరుతూ ఈ న్యాయ పోరాటానికి ఇక్కడ అన్ని పార్టీల వారు మద్దతు తెలపడం ఎంతో అభినందనీయం. అలాగే ముఖ్యంగా ఈరోజు మన ఈ నిడదవోలు లాయర్లందరూ కూడా మీకోసమో వాళ్ళ కోసమో చేస్తున్నటువంటి ప్రయత్నం కాదు ఇది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ కోర్టులు కూడా లేకుండా ఆయన సొంత కోర్టు ఏర్పాటు చేసుకుని ఈ భూ హక్కు చట్టం తేవడం జరిగిందండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ప్రజలకు న్యాయం జరగాలని చెప్పేసి మనందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి కోరుతూ ఈ పోరాటాన్ని, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయకపోతే కనుక ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున నిడదవోలు బార్ అసోసియేషన్ తరఫున ఏపీ భూ హక్కు చట్టానికి వ్యతిరేకంగా ఒక ర్యాలీ నిర్వహించడం జరిగిందండి. ఈ యొక్క ర్యాలీ యొక్క ఉద్దేశం ఏమిటంటే ఈ యొక్క చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మేము మా బార్ అసోసియేషన్ తరఫున గత నెల రోజులుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల హక్కును హరించే విధంగా ఉంది కనుక చేయాలని చెప్పి నెల రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది లాయర్ల యొక్క సమస్య కాదు, ప్రజలందరి సమస్య అని ఫస్ట్ ముందు నుంచి కూడా ప్రజలందరికీ అవగాహన కల్పించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మా యొక్క కార్యక్రమానికి అలాగే ఈ యొక్క చట్టం యొక్క దుష్పరిణామాలు ఎలా ఉంటాయనేది అర్థం చేసుకుని మన తెలుగుదేశం పార్టీ వారు, సిపిఎం పార్టీ వారు, జనసేన పార్టీ వారు, బిఎస్పీ పార్టీ వారు, అలాగే కాంగ్రెస్ పార్టీ వారు, అలాగే ఐఎఫ్టియు, ఏఐఎల్యు వారు, వీరందరూ కూడా ఈ యొక్క చట్టం యొక్క దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయో అర్థం చేసుకుని మేము చేసే నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతూ ఈ రోజున ర్యాలీకి ఇచ్చేశారు. అందరూ కూడా ప్రజలందరికీ కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ ఏపీ భూ హక్కు చట్టం గురించి మీ అందరూ తెలుసుకోవాలి. దాంట్లో ఉన్న విధి విధానాన్ని తెలుసుకుని దానివల్ల జరిగే నష్టం ఏంటో మీరు తెలిసిన లాయర్ల ద్వారా అయినా కనుక్కొని దీని యొక్క నష్టం ఏ విధంగా భవిష్యత్తులో ప్రజల మీద ఉంటుందో తెలుసుకుని వెంటనే ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయమని ప్రభుత్వాన్ని మీరు కూడా మాతో పాటు కలిసి డిమాండ్ చేయాల్సిందిగా కోరుచు ఈ చట్టం రద్దు అయ్యేంత వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందని చెప్పి మరింత ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.